ఈనాటి మరో ముఖ్య అతిథి జాతీయ వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షులు ఎల్బి చెన్నారావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. సభ అలంకరించినటువంటి LPDO సంస్థ అధినేత భరత్ గారికి ఈ సభ అధ్యక్ష పాత్ర పోషిస్తున్నారు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ రంగాలు, ప్రైవేటు రంగాల్లో ఉండేటువంటి పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి వచ్చినటువంటి ఎందరో మహానుభావులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన అలవాట్లు, మన భారతదేశం యొక్క ఔన్నత్యము, మన గొప్పతనము సాటి లేనిది. దేనికి ఏది కూడా మన దానికి మేటి రాదు, సాటి రాదు, అంత గొప్పది. కాబట్టి ఈ యొక్క భారతదేశంలో రెండే రంగాలు అతిపెద్ద రంగాలు. ఒకటి వ్యవసాయ రంగం, రెండోది చేతి వృత్తుల రంగం. ఆ చేతి వృత్తుల ఉత్పత్తిని ఎంచుకొని విలవిలలాడుతున్న ఆ రంగానికి ఒక మేలు చెయ్యాలి, దానికి ఒక హెల్ప్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈనాడు మన భరత్ LPDO సంస్థను పెట్టి ఆ సంస్థ ద్వారా ప్రజలకి మనం ఏదైతే దూరం అవుతుందో దాన్ని దగ్గర చెయ్యాలని చెప్పేసి ఈనాడు మన సుభాష్ చంద్రబోస్ నేతాజీ మహానాయకుడు, మన నాయకుడు, మన దేశ నాయకుడు, ప్రజానాయకుడు అయినటువంటి సుభాష్ చంద్రబోసు పుట్టినటువంటి రోజున ఈ కార్యక్రమం వారి జయంతిని జరుపుకోవటం ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. పురుషులు పుడతారు, తర్వాత పుట్టడమే వాళ్ళది. కాబట్టి ఆయన స్టోరీ ఇప్పుడు కూడా బతికున్నట్టే, మన భారతదేశంలో ఆయన ఉన్నట్టే మనకు లెక్క. మహనీయులు ఎవరైనా పుట్టకనే మనం జయంతులు జరుపుకోవాలి కానీ వర్ధంతులు జరుపుకోకూడదు. ఎందుకంటే వారు నిత్యము మన జన సవిజీవనంలోనే ఉంటారు. వాళ్ళు మన నేతాజీ మన రక్తంలోనే ఉన్నాడు. భారతీయుడుగా అనే ప్రతి ఒక్కడెవడైనా సరే భారతదేశంలో వాడు రక్తం ప్రవహించేవాడు జీవనం చేస్తున్నాడంటే వాడిలో రక్తం ఉన్నదంటే అది నేతాజీ సుభాష్ చంద్రబోసు గారు మనకిచ్చినటువంటి గొప్ప ఇది. అటువంటి నేతాజీ అక్కడికక్కడ సైన్యాన్ని ఆకట్టుకొని, సైన్యాన్ని పెంపొందించుకొని ఆ యుద్ధంలో ముందుకెళ్ళిపోయినటువంటి గాంధీ గారు 2 సార్లు ప్రెసిడెంట్గా ఉన్నారు. కానీ ఈ యొక్క సత్యాగ్రహంతో కాదు, యుద్ధం అంటే యుద్ధానికి ఢీ కొడితేనే మన స్వతంత్రం తెచ్చుకోగలమని చెప్పేసి గాంధీతో కూడా విభేదాలు తెచ్చుకొని ఆయన ఉన్న అధ్యక్ష పదవికి రాజీనామా చేసి పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన నేతాజీ గారు. అటువంటి నేతాజీ గారు పుట్టిన రోజున మనం ఇటువంటి కార్యక్రమాలు చూడండి. మన భరత్ చెప్పినట్టు భూమి దూరం అయితే మనము భారతదేశానికి దూరమైనట్టు, అది చాలా వాస్తవం. అది భూ పోరాటాలు ఎన్నో చూసాం మనం. ఇప్పుడు కాదు, మన యొక్క తెలంగాణ ప్రాంతమే కాదు, అనేక భారతదేశ ప్రాంతాలలో భూములు లేనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, సామాన్య ప్రజలు. కానీ ఆ సామాన్య ప్రజలకి అనేక విధాలుగా సాయం చేసినటువంటి మరో మహాత్మా లీడర్ ఉన్నాడు ఒక ఆయన. ఆయనే జననాయక్ కర్పూర్ ఠాగూర్. ఆయనకి భారతరత్న మొత్తం ఇటీవలే పోయిన సంవత్సరంలో ఇచ్చారు. ఆయన కూతురు పెళ్లి చేయాలంటే మినిస్టర్లు మొత్తాన్ని పిలిపించి 2 సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా గెలుస్తూనే ఉన్నాడు. ఒకసారి ఎంపీగా కూడా చేశాడు. ఒక చాయ్ బిస్కెట్ ఇచ్చి బిడ్డ పెళ్లి చేశాడు ఆయన. నేను బిస్కెట్ చాయ్ మాత్రం ఇస్తున్నాను, నా దగ్గర ఏం లేదు పెళ్లికి వచ్చిన వాళ్ళకని. ఆయన జయప్రకాష్, లోకనాయకుడు జయప్రకాష్ నారాయణ గారు ఫాలోవర్స్ అంటే ఆయన శిష్యుడు అని చెప్పుకోవచ్చు. కానీ ఇంత గొప్ప ఔన్నత్యం ఉన్న నాయకుడు మొన్న మొన్న ఇల్లు లేకపోతే గుర్తించి ఇల్లు ఇచ్చారు ఆయనకి. ఎటువంటి నాయకుడు అండి, ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించినటువంటి గొప్ప వ్యక్తి కర్పూరు ఠాగూర్ గారు. వారిది రేపే జయంతి. చూడండి, ఆ మహానీయుడిది కూడా రేపే ఉంది జయంతి, 24. ఇటువంటి ఆదర్శమూర్తులు ఆయన వెనకబడ్డ వర్గాల గురించి ఒక జీవోనే చేశాడు. ఓబీసీ జీవోని చేసింది ఆయనే, వీళ్ళు ఎవరు చేయలే. పూర్తిగా మద్య నిషేధం కూడా ఆయనే చేశాడు. కాబట్టి ఇటువంటి గొప్ప వ్యక్తులని స్మరించుకుంటూ మనం ఈ ముందుకు పోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళని తలంపుని తీసుకొని ఆదర్శంగా తీసుకొని నేతాజీ పుట్టినరోజున ఇటువంటి మేలని బాలాజీ అనేటువంటి దానికి ఒక నామకరణ చేసి ఆ పేరుతోటి ముందుకెళ్ళి ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు అందాలి. నాడు చూస్తున్నాం, నిన్న ఒక చిన్న విషయం జరిగింది. మేడం గారు చెప్పినట్టు పంజాబ్ నేషనల్ బ్యాంక్ మన నిజంగా కూడా మన భారతదేశ బ్యాంకే మెచ్చుకోవచ్చు దాన్ని. ఆ బ్యాంకుకే మనం అందరం కూడా ఎక్కడున్న వాళ్ళైనా సరే పంజాబ్ నేషనల్ బ్యాంక్కి వెళ్ళాలి. ఒక ఆయన 9 నెలలు అయింది, నేను కూడా realestate వ్యాపారం కాస్త కూస్తో చేస్తుంటా. ఆయనకి లోన్ రాలా. వాళ్ళిద్దరు గొడవలు వచ్చాయి, తీసుకున్న ఆయనకి అమ్మిన ఆయనకి. వీళ్ళిద్దరు కలిసి గొడవలు పడుతుంటే ఏదో అక్కడ పెద్ద మనిషికి వ్యవహరిస్తానని నన్ను పిలిచారు. ఏందయ్యా నీ బాధ, నేను అమ్మినా ఈయన కొనటం లేదు, అంటే నాకు లోన్ రావటం లేదు, నా దగ్గర అన్ని డబ్బులు లేవు, ఏం చేయమంటావు, నా డబ్బులు నాకు నా దగ్గర లేవు, నేను ఇంకోసారి ఇచ్చా, మరి ఏం చేయాలి? ఏమి ఇబ్బంది లేదు, ఒక 15 రోజులు టైం ఇవ్వండి, ఆయనకి లోన్ వస్తుంది, మీకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి విద్యానగర్లో ఉండేటువంటి పంజాబ్ నేషనల్ బ్యాంక్ వెళ్ళి కూర్చొని నేనే మాట్లాడి చేస్తే 10 రోజుల్లో లోన్ శాంక్షన్ చేశారు. చాలా గొప్ప విషయం పంజాబ్ నేషనల్ బ్యాంక్ సేవ, నిజంగా చెప్తున్నా. 15 రోజుల్లో లోన్ ఇచ్చారు. ఒకటి. ఇంకొక ఆమె పోస్ట్ ఆఫీసులో 10 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంది, 10 లక్షలు ఉన్నాయి. అక్కడ ఇంకొక 5 లక్షలు తెచ్చి 25 లక్షల్లో సింగిల్ బెడ్రూమ్ కొనుక్కుంది. ఆ 10 లక్షలు వస్తాయని 15 లక్షలు ఇచ్చి అగ్రిమెంట్ చేసుకుంది. ఈ 10 లక్షలు రావాలని పోస్ట్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఏం చేశారు, అమ్మా ఈ తీయటానికి లేదు 4 ఏళ్ల దాకా, అటువంటి ఫిక్స్డ్ పెట్టావు, నీకు తెలియదు, ఇది మేము చేసాము కాబట్టి ఇది తీయటానికి లేదు, మేము ఎక్కడ ఇవ్వము లోను అన్నారు వాళ్ళు కూడా. సరే ఇది పెట్టుకొని లోన్ ఇవ్వమన్నా. ఆమె నన్ను పిలిస్తే నేను వెళ్ళి మాట్లాడితే, లేదండి దీని మీద లోన్ ఇచ్చే ప్రాసెస్ మా బ్యాంకుకి లేదు, మా పోస్ట్ ఆఫీస్కి లేదు, ఇది మేము ఇవ్వకూడదు, ఇది ఎక్కడన్నా బ్యాంకులో పెట్టుకుంటే ఇస్తారు అన్నాడు. సరే అని ఆమె ఏం చేసింది చూడమంటే ఆమె అనేక బ్యాంకుల్లో తిరిగింది, ఏ బ్యాంకు వాళ్ళు ఇవ్వాల, ఇది మేము ఇవ్వటానికి కుదరదాం. కానీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇచ్చింది మళ్ళీ ఆమెకు కూడా. మొన్ననే రిజిస్ట్రేషన్ అయింది, 15 రోజులు అయింది. అంటే ఎంత ఇచ్చారు? 8 లక్షలు ఇచ్చింది. 2 లక్షలు తక్కువ 8 లక్షలు ఇచ్చింది. అంటే ఇవన్నీ కూడా సమాజంలో ఏది మనది ఏది మనది కాదు. భరత్ చెప్పినట్టు ఈనాడు బంధువులను కలవటానికైనా, భాగ్యవంతుని కలవటానికైనా, భగవంతుని కలవటానికైనా ఆర్టీసీ సర్వీస్ అనేది మనకి ఎంతో సేవ చేస్తున్న గొప్ప సంస్థ అది. అటువంటి సంస్థలను నిర్వీర్యం చేయాలని ఎంతోమంది వ్యక్తులు చూసినా కూడా సంస్థకి ఏం కాల, సంస్థ కుంటుగా నడుస్తుండొచ్చు కానీ సంస్థకి ఏం కాల. అందుకే ప్రతిదీ కూడా మన భారతదేశంలో ఉత్పత్తి అయ్యే వస్తువులను కొనాలా, ఆ ఉత్పత్తి అయ్యేటువంటి వస్తువులను కూడా మనం వినియోగించుకోవాలి. ఇది మన భారతీయుడిగా మన బాధ్యత. ఇది నాడు చూస్తున్నాం ఎన్నో దేశాలలో మాయే వస్తువులు కొనాలని చెప్పి ఏరే వస్తువులు రాకుండా వాళ్ళ వస్తువులే వినియోగిస్తున్నారు. కాబట్టి మనం ఎందుకు అట్ట చేయకూడదు? మనకి ఏం తక్కువ ఉంది? పంట పరంగా కానీ అనేక రకాలుగా అన్ని ఉత్పత్తులు కూడా మనం చేసుకుంటున్నాం. కాబట్టి భూమి అనేటువంటిది ప్రతిదీ కూడా పేదవాడికి అందాలి. భూమి లేకపోతే కష్టం. రాబోయే రోజులలో మన hyderabad ఇది మన మరొక స్థాయికి వెళ్ళిపోబోతుంది. ఇది ఢిల్లీని కూడా మించుతుందని పెద్దవాళ్ళు అంచనా వేస్తున్నారు ఇది దీని మీద. కాబట్టి అటువంటి తరుణంలో భూమి కొనలేం. ఈనాడు realestate బాగలేదు అంటున్నారు. నాకైతే మాత్రం ఇది సంతోషంగానే ఉంది. ఎందుకో తెలుసా? పేదవాడు భూమి కొనుక్కోవటానికి అవకాశాలు వస్తాయి. డబ్బున్నాయనే 4 ఇల్లు ఉన్నాయనే 5వ ఇల్లు కొంటున్నాడు. అసలు ఒక ఇల్లు లేనైనా ఒక ఇల్లు కూడా కొనుక్కోలేకపోతున్నాడు. అంటే ఈ ప్రభుత్వాలు కావచ్చు, కొన్ని విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి ప్రభుత్వాలు సహకరించే దాంట్లో విఫలం కావచ్చు, ఎన్నో కారణాలు ఉంటాయి అవి. కాబట్టి ఏది ఏమైనా కూడా ఇందాక లాయర్ గారు చెప్పినట్టు నేతాజీ లాంటి నాయకుడు ఉంటే మన భారతదేశం అమెరికా స్థానంలో ఉండేదని చెప్పారు. వాస్తవం అది.
ఏ నాయకుడిని చూస్తే చిన్న చూసాం, చిన్న చిన్న నాయకులు కాంచి పెద్ద నాయకుడు దాకా ప్రజా సమస్యల మీద, ప్రజా వ్యవహారం మీద లేదు, అది వదిలేశారు. ప్రభుత్వాలంటే ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా నిలబడాలి. రాజకీయ పార్టీలు అంటే వారధిగా లేవు, వారే ఒక వారు కట్టేస్తున్నారు. కానీ ఇంకా దాంట్లోకి వెళ్తే చాలా విషయం. భూమి అనేది మనకి ఎంతో కూడా విస్తీర్ణం. hyderabad మనం చేసుకున్నటువంటి గొప్ప అవకాశం ఏంటంటే ఎటు చూసినా కూడా భూమి మనకి విస్తీర్ణ చాలా ఉంది మన hyderabad. కాబట్టి కొన్ని కారణాల వల్ల భూమి రేటును ఐపిచ్చి తీసుకొచ్చారు దానికి. కానీ ఈనాడు ఈ విధంగానే కొన్ని రోజులు జరిస్తే మన అందరికీ కూడా భూములు దొరుకుతాయి. కొంత కష్టకాలం బిల్డర్లకు తగులుతుంది, తగలొచ్చు. కానీ కొనుక్కునే పేదవాడికి ఇక్కడ ఒక్క బిల్డర్ తగులుతుంది, కొనుక్కునేది 100 మంది కాబట్టి అమ్మేటోళ్ళు బిల్డర్లు ఒక్కరే ఉంటారు 100 మందికి, 99 మంది కొనేవాళ్లే ఉంటారు. కాబట్టి కొనేవాళ్ళకి అవకాశం వస్తుంది, వాళ్ళకు కూడా అందరికి కూడా బాగుంటుంది. ఇటువంటి మేళా పెట్టినందుకు కూడా మన భరత్ను నేను అభినందిస్తూ, ఇటువంటి చాలా జరగాలి, ఇక్కడే కాదు, నిజంగా చెప్తున్నా, కొనుక్కునే ముందే ముందు ఆలోచించాలి. అది సిటీలో కొంటున్నామా, సిటీ బయట కొంటున్నామా, అది కరెక్ట్గా మనం వాళ్ళ యొక్క పర్మిషన్లతోటి, అది హెచ్ఎండి పర్మిషన్ ఉందా, డిటిపిసి అప్రూవల్ ఉందా, వైడిడి ఉందా, ఏది ఉంది ఏది లేదు కరెక్ట్గా చూసుకొని దాని యొక్క లింకులు డాక్యుమెంట్లు తీసుకొని దాని యొక్క పహానీలు తీసుకొని అన్నీ పర్ఫెక్ట్గా చూసుకొని కొంటే మంచిది. చాలామంది కొన్న తర్వాత కోట్ల చుట్టూ తర్వాత ఈ ప్రైవేటు వాళ్ళ సెటిల్మెంట్ల గురించి తిరిగి ఇంకా కూడా సెటిల్ కానీ చాలా నడుస్తున్నాయి, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఇటువంటి ప్రతి సమస్య కూడా ముందుగానే అవగాహన చేసుకోవటానికి ఈ అవగాహన మేళ, ఈ ప్రాపర్టీ మేళ, ఇది అవగాహన కూడా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఇది న్యాయం చేకూరుతుందని ఇటువంటి కార్యక్రమం పెట్టినందుకు కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన భరత్కి అభినందన తెలియజేస్తూ జై భారత్ మాత, జై నేతాజీ.